బుడమేరు విజయవాడలో ప్రళయం సృష్టించింది. చాలా ప్రాంతాలు ఇంకా వరద గుప్పిట్లోనే అల్లాడుతున్నాయి. మరోవైపు పలు ప్రాంతాలు సోమవారం కాస్త ఊపిరి పీల్చుకున్నాయి. నీటి మట్టం కొద్దిగా తగ్గడంతో వరద బాధితులు పెద్ద సంఖ్యలో బయటకొచ్చారు. కొందరు ఇతర ప్రాంతాల్లోని బంధువుల ఇళ్లకు వెళుతూ ఉండగా మరికొందరు పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నారు. మిగిలిన వారు తాగునీరు, పాలు, ఆహారం తీసుకుని తిరిగి ఇళ్లకు వెళ్లిపోతున్నారు. బుడమేరు ఉప్పొంగడంతో విజయవాడలోని పలు ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. వాంబే కాలనీ వాసులు బయటకు వచ్చే మార్గం లేక రైలు పట్టాల మీదుగా నడుచుకుంటూ అవతలి వైపు ఉన్న అయోధ్య నగర్ కట్టకు చేరుకుంటున్నారు. చాలా మంది రబ్బర్ ట్యూబ్లు తగిలించుకుని నీటిలో నడుచుకుంటూ వస్తున్నారు. దేవీనగర్ మెయిన్ రోడ్డుపై ఎన్నడూ లేని స్థాయిలో నడుములోతు నీరు చేరింది. దీంతో పడవల ద్వారా రాకపోకలు సాగించాల్సి వచ్చింది. రామకృష్ణాపురంలో రైలు పట్టాలు సమీపంలోని ప్రాంతమంతా నీట మునిగింది. బాధితులు ఇళ్ల నుంచి బయటకొచ్చి కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు తీసుకెళ్తున్నారు. Kandriga, JNNURM colony, Vambay colony, Rajiv Nagar సోమవారం రాత్రికి కూడా 7 అడుగుల మేర నీటిలోనే ఉన్నాయి. రామవరప్పాడు రింగు రోడ్డు సమీపంలోని ఓ డైరీ ఫామ్ నిర్వహిస్తున్న తండ్రి కుమారులు వెంకటేశ్వరరావు, సందీప్ వరద ధాటికి కొట్టుకుపోయి మరణించారు. న్యూ రాజరాజేశ్వరిపేట పూర్తిగా వరద గుప్పిట్లోనే ఉంది. అన్ని ప్రాంతాల కంటే ఇక్కడ తీవ్రత అధికంగా ఉంది. అక్కడకు పడవల్లో వెళ్లేందుకు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సైతం సాహసం చేయడం లేదు. దీంతో ఆ ప్రాంతంలోని ప్రజలకు ఆహార పానీయాలు అందడం లేదు. మిల్క్ ఫ్యాక్టరీ పూర్తిగా నీటిలోనే నానుతోంది. దీనికే సుమారు 100 కోట్ల నష్టం వాటిల్లినట్లు అంచనా వేస్తున్నారు. చిట్టినగర్ నుంచి వైఎస్ఆర్ కాలనీ వరకు నీళ్లలోనే ఉంది. 2 రోజులుగా వరద ముంచెత్తడంతో జనం బయటకు రాలేక దాహం, ఆకలితో తీవ్ర అవస్థలు పడ్డారు. ప్రభుత్వం వరద బాధితులకు ఉప్మా, కిచిడి, పాలు, రొట్టెలు, అన్నం, పెరుగన్నం, పులిహోర, మంచినీటి బాటిల్స్ అందించింది. స్వచ్ఛంద ధార్మిక సంస్థలు సైతం పడవలపై ఇంటింటికి తిరిగి చేతనైన సాయం చేస్తున్నాయి. అయితే సింగ్నగర్లోని చివరి ప్రాంతాలకు మాత్రం ఆహార పానీయాలు చేరలేదు. మరోవైపు ప్రభుత్వం అందించిన ఆహారం, తాగునీరు కోసం ప్రధాన రోడ్లకు దగ్గరలో ఉన్న ముంపు బాధితులు ఎక్కువగా ఎగబడ్డారు.
చాలా బాగా ఇబ్బంది పడుతున్నారండి. అసలు కింద ఉన్న వాళ్ళు చాలా నరకం కింద ఉందండి పాపం. అన్ని పోయి చేసి తినటానికి ఉండటానికి లేక ఏమన్నా అయినోళ్ళు ఉంటే కత్త పైకి గట్ట ఎక్కుతున్నారు, లేకపోతే చర్చిల్లోని ఆ స్కూల్లోని గట్ట ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళిపోతున్నారండి.
కొంతమంది పొట్లాలు ఇస్తున్నారు కదా.
ఇస్తున్నారండి. అంటే మాలో మేము కొట్టుకు సావటం తప్ప అమ్మ, ఒక లైన్ మీద ఉంటే ఏదన్నా అందుతాయి సార్. బాగానే పంచుతున్నారు వాళ్ళంటూ, లేకపోతే జనాలు ఎక్కడున్నారు కానండి పంచుతున్నారు. కాకపోతే మాలో మేమే కుమ్ములాడుకోవటం, బాగా స్పందిస్తున్నారు. ఎక్కడెక్కడ వాళ్ళు తీసుకొచ్చి చేరుతున్నారు, స్కూల్లో గట్టా చేరుతున్నారు.
ఎంత బాధపడుతున్నారంటే అంత ఘోరంగా ఉంది. ఇక్కడ దాకా పీకల దాకా వచ్చేసినాయి. ఆ పిల్లలతో అంత అవసరపడుతున్నారు. ఇంట్లో కూడా వచ్చేసినాయి నీళ్ళు. ఆ ఏరియాలో అయితే కేరళ నగరం అంతా మునిగిపోయి పొద్దు నుంచి ఏమి లేక కింద దిగుతుంటే జారిపోయి పైకి నీళ్లు వచ్చేసినాయి పైకి.
చాలా దారుణంగా ఉంది ఆ ఏరియా అంతా.
ఇప్పుడు దా మేము పడుతున్న కష్టాలకి ప్రభుత్వం అయితే బాగానే ఆదుకుంటుందండి. కాకపోతే ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. అన్ని సకాలంలో మాకు అందుతున్నాయి, పాలు కానీ ఫుడ్ కానీ అన్ని అందుతున్నాయి. ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
వరద ముంపులో చిక్కుకున్న ప్రాంతాల్లో మంత్రులు, ఉన్నతాధికారులు పర్యటించారు. మంత్రులు అనిత, అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్, సంధ్యారాణి, డీజీపీ ద్వారకా తిరుమలరావు సహా ఇతర అధికారులు వరద బాధితుల దగ్గరకు వెళ్లారు. తాగునీరు, భోజన సదుపాయాల గురించి ఆరా తీశారు. వరద గుప్పిట్లో నుంచి బయటకొస్తున్న వారిని పునరావాస కేంద్రాలకు సురక్షితంగా చేర్చే ఏర్పాట్లను పర్యవేక్షించారు.
మేము కొన్ని ఇక్కడ వాంబే కాలనీస్ ఉన్నాయి. ఆ వాంబే కాలనీలోకి వెళ్ళేటప్పటికి కొంత మేరకు మాత్రమే ఇంచుమించు ఒక 900 మీటర్స్ వరకు మాత్రమే బోట్ కూడా వెళ్ళగలుగుతుంది. తర్వాత బోట్ కూడా వెళ్ళలేకపోతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అమిత్ షా గారితో మాట్లాడి ఇప్పుడు చాపర్స్ కూడా తెప్పించారు, హెలికాప్టర్స్ కూడా తెప్పించారు, పవర్ బోట్లు తెప్పించారు. ఆ హెలికాప్టర్స్ కూడా ఆల్రెడీ రన్నింగ్ లోకి వచ్చినాయి. అవన్నీ కూడా హెలికాప్టర్స్ కూడా ఫుడ్ మెటీరియల్ పట్టుకొని ఎక్కడైతే వాళ్ళకి అపార్ట్మెంట్స్ పైన టెర్రసెస్ పైన అక్కడ ఫుడ్ కూడా డ్రాప్ చేయడానికి అని చెప్పి ఈ రోజు మొత్తం యంత్రాంగం అంతా సమాయత్తమైంది.
మరోవైపు వరద సహాయ చర్యలపై కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మంత్రి లోకేష్ నిరంతరం సమీక్ష చేస్తున్నారు. వరద బాధితులకు ఆహార పొట్లాలను అందించే దిశగా అధికారులకు సూచనలు చేస్తున్నారు.